siddipet జిల్లా గజ్వేల్ R&R colony municipal పరిధిలోని 9వ వార్డు వేములాఘాట్ లింగరాజుపల్లిలో వార్డు ప్రజలతో కలిసి వార్డు బీజేపీ అభ్యర్థి హరికుమార్ ఇంటింటి ప్రచారాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బీజేపీ తరపున 9వ వార్డు నుండి మున్సిపల్ కౌన్సిలర్గా బరిలో ఉన్నానని, ఇంటింటి ప్రచారంలో భాగంగా వార్డులో ప్రచారం నిర్వహిస్తే ప్రతి ఒక్కరూ సానుకూలంగా స్పందిస్తున్నారని తెలిపారు. 9వ వార్డుపై, వార్డు సమస్యలపై తనకు పూర్తి అవగాహన ఉందని, తనని గెలిపిస్తే గ్రామ వార్డు అభివృద్ధితో పాటు వార్డులో ప్రజలకు రావాల్సిన ప్యాకేజీలు కాని, ఇళ్ల స్థలాలు కాని ఇప్పించడానికి తన వంతు కృషి చేస్తానని తెలిపారు. గత 10 ఏళ్ల కేసీఆర్ పాలనలో మల్లన్నసాగర్ ముంపు గ్రామాల బ్రతుకులు ఆగమయ్యాయని, 2 ఏళ్ల కాంగ్రెస్ పాలనలో మమ్మల్ని పట్టించుకునే నాథుడే లేడని అన్నారు. కేంద్రంలో నరేంద్ర మోడీ ప్రధానిగా ఉన్నారని, నరేంద్ర మోడీ నేతృత్వంలో ఎంపీ రఘునందన్ రావు ఆధ్వర్యంలో నిధులు తెచ్చి వార్డును అభివృద్ధి రంగంలో ముందుకు తీసుకువెళ్తానని తెలిపారు. 9వ వార్డు ప్రజలందరూ కమలం పువ్వు గుర్తుపై ఓటు వేసి తనను భారీ మెజారిటీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో వార్డు మహిళలు, యువకులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
కొన్ని రోజులు టీఆర్ఎస్ చూసిండ్రు, కాంగ్రెస్ చూసిండ్రు. మరి టీఆర్ఎస్ వాళ్ళు చేసిండ్రా, కాంగ్రెస్ వాళ్ళు చేసిండ్రా? గెలిచిండ్రు కానీ ఇయ్యలే. నేను బీజేపీ నుంచి నేను చేస్తున్నా, నాకు సహకరిస్తారా, సహకరించారా?
ఇస్తాము, మాకు వస్తే ఇస్తాం.
నన్ను గెలిపిర్రి ఫస్ట్, గెలిపించిన తర్వాత నేను చేస్తాను.
మాది వేములఘాట్ మాది. మా ఆయన చనిపోయిండు. జాగా పైసల గురించి గొడవలు అయినాయి మా పాలలకు. మాకు పైసలు రాలేవు. ఇస్తాం ఇస్తామని చెప్పేసి ఎక్కడ పోయినా కానీ ఇస్తా ఇస్తా అని చెప్పేసి ఇయ్యలేదు. ఆ గుండె వలి మా ఆయన చనిపోయిండు. తర్వాత మా అత్తమ్మగిన ప్యాకేజ్ వచ్చింది కానీ ఇయ్యలేదు. చెక్ వచ్చినాక గిన ఇయ్యలేదు. మా అత్తమ్మగిన గుండె వలి మా అత్తమ్మగిన చనిపోయింది. ప్యాకేజ్ రాలేదు. మా అత్తమ్మగిన ఇస్తాం ఇస్తాం అని అన్నారు. ఇప్పుడు ఏమో చనిపోయిన వాళ్ళకి ఇయ్యమని అన్నారు. అట్లా ఎట్లా ఉంటుంది? ఇస్తామని చెప్పేసి చెక్ వచ్చినాక వాపస్ పోయింది. ఇప్పుడు మా భర్త లేడు, మా అత్తమ్మ గిన లేరు, నాకు ఇద్దరు లేరు, ఇద్దరు పిల్లలు. నేను ఎట్లా బతకాలి? ఊరు పోయింది. ఊర్లో ఆస్తుంటే ఏదో చూసుకొని అన్నా బతుకుతుంటుంది. ఊరు మనిషి కాబట్టి ఏదో నమ్మకంతోనే ఈయన దగ్గర పోయి అడిగితే సాయం చేస్తా అని అన్నాడు. ఎవరు సాయం చేస్తా అంటే చేస్తలేరు. ఈయన దగ్గరకు వచ్చిన ఈయన గెలిపిద్దామని నేను అనుకుంటున్నా. నాకైతే సాయం చేయాలి అట్లా. ఇప్పుడు నేను కొడుకో బిడ్డ, ఇద్దరు పిల్లల్ని సాదుకోనీకి నేను బతకనీకి చాలా కష్టమవుతుంది. ఇక్కడ కంపెనీలు గిన లేవు, ఏం పని దొరుకుతలేదు. ఇక్కడికి వచ్చిన తర్వాత మేము ఆగమైపోయినాం. ఊర్లో ఉన్నప్పుడు మంచిగా ఉండే. ఇప్పుడు ఊరూరికి పోయి పని చేసుకొని బతకాల్సి వస్తుంది. గెలిపించాలనుకుంటున్నాము. ఈయన గెలిపిస్తే మాకు ఈ ఊర్లో అందరికీ ఊరు మనిషి కాబట్టి అందరికీ మాకు ఏదో ఒక మంచి పని చేస్తాడన్న నమ్మకం మాకు ఉంది. ఖచ్చితంగా గెలిపిస్తాం.
నేను 9వ వార్డు నుంచి కౌన్సిలర్గా పోటీ చేస్తున్నాను. ఈరోజు మీ సమస్యల గురించి నేను ఏ సమస్యలు వచ్చినా నేను ఊరి అందుబాటులో మీకు ఉంటా కాబట్టి నాకు కొన్ని రోజులు టీఆర్ఎస్ను చూసిండ్రు, కొన్ని సంవత్సరాలు కాంగ్రెస్ను చూసిండ్రు. ఆ టీఆర్ఎస్ మనల్ని మల్లన్న సాగర్ ఏం చేసిందో మీ ప్రజలకు అందరికీ తెలుసు. అక్కడ మంచిగా కలిసిమెలిసి బతికేటోళ్ళము ఇక్కడ తీసుకొచ్చి కొంతమందికి ప్యాకేజీలు రాక, ప్లాట్లు రిజిస్ట్రేషన్లు అయ్యి వాళ్ళకి జాగాలు చూపించక, మళ్ళీ ఇంకొక విషయము మనకు చనిపోతే కూడా జాగ కూడా లేకుండా మన పరిస్థితి అయిపోయింది. ఆ విధంగా జరిగి ప్యాకేజ్ ఒంటరి మహిళలు కూడా వాళ్ళతోటి ఫస్ట్ వాళ్ళే ఊరికి అతిథులు. ఎందుకంటే ఆ పెద్ద మనుషుల దీవనార్థులు లేకుండా వాళ్ళకే మనం ప్యాకేజీలు కూడా ఇయ్యక కూడా మస్తు సమస్యలు వచ్చినాయి. హార్ట్అటాక్ వచ్చి కూడా ఒంటరి మహిళలు చాలా మంది చనిపోయినరు. అదొకటి అట్లా జరిగిన కొన్ని విషయాలు. మళ్ళీ ఇంకొకటి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా మన మల్లన్న సాగర్లో వేములగడ్డకు 2 సంవత్సరాలన్నర ముందు అప్పుడు ప్రాజెక్టు కింద ఆయన కూడా వచ్చి ధర్నా చేసిండు. సీఎం రేవంత్ రెడ్డికి అన్ని విషయాలు ఎరికే ధర్నా చేసిండు కాబట్టి ఊరు లేచిపోయినందుకు ఆయన కూడా హెల్ప్ చేయలేదు, మనకు చాలా హెల్ప్ చేయలేదు. ఒకసారి టీఆర్ఎస్ చూసినాము, ఒకసారి కాంగ్రెస్ ప్రభుత్వం చూసినాము, ఈసారి బీజేపీ ప్రభుత్వాన్ని చూసి నేను 9వ వార్డు నుంచి నిలబడుతున్నాను. నా పేరు హరికుమారు. మీరు ఖచ్చితంగా నాకు ఓటు వేసి గెలిపిస్తే మీ సమస్యలన్నీ నేను క్లియర్ చేస్తా. మళ్ళీ నేను ఉండేది వేములగట్టే, నేను చిన్నప్పటి నుంచి మీతోటే ఉన్నా కాబట్టి మీ సమస్యలు నా సమస్యలుగా భావించి మీకు ప్రతి విషయంలో ఏ రాత్రి ఏ టైంలో ఫోన్ చేసినా మీకు నేను అందుబాటులో ఉంటాను అను. మళ్ళా అదొకటి. ఇంకొకటి నరేంద్రనాథ్ మోడీ నాయకత్వం నుంచి ఏమైనా ఫండ్స్, అక్కడ మన బీజేపీ ప్రభుత్వం నడుస్తుంది కాబట్టి రగన్న నాయకత్వం నుంచి ఏమైనా ఫండ్స్ కూడా ఎంపీ రఘునందన్ రావు ఫండ్స్ కూడా నేను తీసుకొచ్చి మీకు దగ్గరుండి వర్కులు చేసి నేను కొట్లాడతా. కాబట్టి ఈ ఒక్కసారి దయచేసి నాకు అవకాశం ఇవ్వాలని కోరుచున్నాను. పువ్వు గుర్తుకు ఓటేసి భారీ మెజార్టీ తోటి గెలిపియాలని కోరుచున్నాను. నాయకత్వం, రగన్న నాయకత్వం, రగన్న నాయకత్వం, మోడీ నాయకత్వం, మోడీ నాయకత్వం. కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. రగన్న నాయకత్వం, రగన్న నాయకత్వం, రగన్న నాయకత్వం, రగన్న నాయకత్వం, రగన్న నాయకత్వం. కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే.